ఈ విషయాన్ని 2019లోనే ప్రసిద్ధి అన్నప్పుడు బస్సు ఎక్కితే 300 రూపాయలు. రోజు రాంబాబు అన్న కాసిరెడ్డి కుంటలో 2 అంతస్తుల భవనం ఇల్లు తీసుకు.
Welcome to GBN news. Prakasam జిల్లా గిద్దలూరు నియోజకవర్గ వైసీపీ MLA అన్నా రాంబాబుపై కొందరు ఆ సామాజిక వర్గీయులు పనిగట్టుకొని విమర్శలు చేస్తున్న వైనం. 2019లో సీఎం జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతటి భారీ మెజారిటీతో గెలిచినటువంటి MLA అన్నా రాంబాబు. గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ నచ్చిన ఆ నేత కొందరికి మాత్రమే ఎందుకు నచ్చడం లేదో తెలుసా? అదే సామాజిక వర్గం వారిని కొందరిని దగ్గరికి తీసి వారికి పదవులు కట్టబెట్టాడు. వారు కూడా నమ్మక ద్రోహానికి పాల్పడ్డారంటూ వైసీపీ కార్యకర్తలు విమర్శలు కురిపిస్తున్నారు. ప్రజలందరికీ నచ్చిన ఆయన కేవలం 10 మందికి మాత్రమే నచ్చడం లేదని పదే పదే విమర్శలు కురిపిస్తూ ఆరోపణలు చేస్తున్నారు. సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్యకర్తలు మరియు అభిమానులు నేరుగా ఫిర్యాదు చేశారు. వీరందరూ విసిగించడం వల్లే MLA అన్నా రాంబాబు మీడియా సమావేశంలో 2024లో పోటీ చేయను అంటూ మాట్లాడారని ఆరోపిస్తున్నారు.
ఇటువంటి కుళ్ళు రాజకీయాలను చూసి అన్నా రాంబాబు గారు గత 6 నెలల నుంచి రాజకీయాలు నాకు వద్దు అని మనోవేదనకు గురి అయ్యి తన వల్ల మళ్ళీ పార్టీకి ఎక్కడ మైలేజీ కానీ డ్యామేజీ కానీ జరుగుద్దో అని ఎంతో పెద్ద మనసుతో తన భావాలను వ్యక్తీకరించాడే కానీ ఏ రోజు కూడా అన్నా రాంబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్నటువంటి నిజాయితీ పడినటువంటి వ్యక్తి అన్నా రాంబాబు గారు.
మొన్న బేస్తవారిపేటలో కొందరు మీడియా సమావేశం నిర్వహించి MLA అన్నాను టార్గెట్ చేశారని, లోకల్ నాన్ లోకల్ అంటూ ఆరోపించారని, ఎవరు లోకలో ఎవరు నాన్ లోకల్ తెలియని మీరు వైసీపీ నేతలు ఎలా అయ్యారని ప్రజలు విమర్శిస్తున్నారు.
అంటే మన వాసన వస్తే మనందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అందరి సమస్యలు కూడా మనము స్వచ్ఛంగా స్వేచ్ఛగా మనం వెళ్ళొచ్చు. దాంట్లో అందరం కూడా ఆయనకు స్వాగతం. ఆయన కుటుంబ సభ్యులు వచ్చినా కూడా మనందరం స్వాగతిద్దాం. కాకపోతే ఒకవేళ ఆయన రాలేని పక్షంలో ఎవరైనా లోకల్ వాళ్ళకి శాసనసభ సీటును, MLA సీటును కేటాయించాలని నేను మీ అందరి తరపున, మరి మండల బేస్తవారిపేట తరపున, మండల పరిషత్ తరపున నేను మీ అందరికీ సవినయంగా నేను విన్నవించుకుంటున్నా.
ఇదే విషయంపై సోమవారం కొమరోలులో మీడియా సమావేశం నిర్వహించి వైసీపీ నేతలు ఖండించారు.
నేను అల్లినగరం పంచాయతీ కన్వీనరు, అలాగే మా వదిన గారైన అల్లినగరం సర్పంచ్, అలాగే ఎంపీటీసీ జాజం వెంకటరావు. నేను ఈరోజు మీడియాకు ముందుకు రావడానికి విశేషం ఏమిటంటే, నిన్న మా గిద్దలూరి నియోజకవర్గ MLA అన్నా రాంబాబు మీద మా మండల ఎంపీపీ గారైన అమూల్య గారు అనుచితమైన వ్యాఖ్యలు చేసినందున, అవి ఏమిటంటే MLA గారు స్థానికులు కాదు అని, దాని మీద ఆమె ఆ మాట మీద ఆమె నిలబడగలదా? స్థానికులు కాదు అంటే మీరు ఎంత స్థానికులు? నీ భర్త గారైన కామూరి శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా తాటిచర్లలో పోయి నిలబడ్డాడు? అది MLA గారి ప్రోద్బలంతో మీకు ఇనామినేషన్గా మీకు కానీ మీ ఎంపీపీ పదవికి మీ భర్త గారైన కామూరి శ్రీనివాసరెడ్డి కూడా ఇనామినేషన్గా చేసినందుక కాదనడానికి మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వల్ల మేము ఎన్నో వ్యయప్రయాలకు కష్టాలు పడ్డామని అంటున్నారు. ఏ విధంగా మీరు కష్టపడ్డారమ్మా? మా పంచాయతీలో అంతకుముందు మా అమ్మగారైన బంగారు వీరనారాయణమ్మ మాజీ ఎంపీటీసీ, 5 ఏళ్ల పదవి కాలంలో మీరు ఎంపీపీగా పనిచేశారు. ఎంత మాకు తోడ్పాటుగా మీరు ఉన్నారు. ఇప్పుడు నా పక్కన ఉన్న జాజా వెంకటరమణ ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు కూడా ఎంపీటీసీగా చేస్తున్నారు. మీరు ఏ విధంగా మా పంచాయతీకి నిధులు ఇచ్చి ఆదుకున్నారు? మీకు హద్దులు తెలియవు, ఆయనకు స్థానికుడు కాదంటారు. మీకు ఏ విధంగా తెలుసు? ఈరోజు రాంబాబు గారు మా పంచాయతీకి వచ్చారంటే వందల మందిని పేర్లతో పిలిచి ఎంతో ఆప్యాయతంగా తీసుకుంటాడు. 15 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ఆయన ఆస్తులను కూడా సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం నిరంతరం నెలలో 26 రోజులు ఖచ్చితంగా ఆయన నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటారు. ఎవరు పిలిచినా ఆయన స్థానికంగా ఒకవేళ లేకపోతే ఫోన్ చేస్తే ఆయన మరలా అందరికీ ఫోన్లో అందుబాటులోకి వచ్చి మన సమస్య ఏమిటని అడిగి తెలుసుకుని ఆ సమస్యను తీర్చే వరకు తీర్చి మళ్ళీ మాకు రిప్లై ఫోన్ చేస్తారు. అలాంటి వ్యక్తిని మీరు అలాగ అనడం కరెక్ట్ కాదు. మీ స్వలాభం కోసము మీ బావగారైన కామూరి రమణారెడ్డి గారు ఏదో ఆయన MLAగా పోటీగా ఉండాలని ఆయన మీద అపనిందలు వేయడం అది కరెక్ట్ కాదు. ఆయన లేకపోతే మీరు గెలవగలరా? ఇప్పుడు రెండోసారి మీరు ఎంపీపీగా ఇనామినేషన్గా అయ్యారు. మీరు ఆయన లేకపోతే మీరు ఇనామినేషన్ కాగలరా? లేదు. ఆయన సపోర్ట్ లేకుండా ఈ నియోజకవర్గంలో ఎవరైనా గెలవగలరా? ఎవరైనా ఉంటే రండి. రాంబాబు గారన్న సపోర్ట్ లేకుండా ఈ వైఎస్ఆర్సీపీలో ఆయన సపోర్ట్ లేకుండా గెలవగలరని మీకు నమ్మకం ఉందా? అలాగే ఎవరికి లేదు. ఇంతటితోనైనా రాంబాబు గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఉంటే వాటిని వెనక్కి తీసుకొని ఇక్కడ ఉన్న మా సర్పంచులు, ఎంపీటీసీల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దానికి క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.